హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీ. అడవిలోనే ఈ పార్కు కట్టారు. అక్కడి నుంచి మరి దారి కనపడింది నాకు, కుడివైపుకి ఏదో దారి కనపడింది. ఏంటో చూద్దాము, మనకు అసలు కుతూహలం ఎక్కువ కదా, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని కుతూహలం ఎక్కువ ఉంటుంది. ఏంటో చూద్దామని ఆ దారి పట్టుకుని దిగువకి వెళ్ళేటప్పటికి ఒక్కసారిగా ఆ దృశ్యం చూసి పట్టలేని ఆనందం. చిన్న పిల్లవాడిని అయిపోయాను అనుకోండి. మరి ఎందుకంటే అదిగో దూరంగా సెలయేరు గలగలగలమని చిన్న సవ్వడితోటి నీళ్లు ప్రవహించడాన్ని విన్నాను. ఇంకా నా మనసు ఉప్పొంగిపోయింది. మరి ఏదైతే మనం ఆశిస్తామో ఏజెన్సీ ప్రాంతంలో అది నాకు అక్కడ దొరికింది. ఇంకా ప్యాంటు పైకి మడత పెట్టేసి నీటిలోకి దిగటమే తరువాయి. దిగుతుంటే అక్కడ ఒక మిత్రుడు ఆయన అన్నారు, జాగ్రత్త అండి, రాళ్ళ మీద అడుగు వేశారా పడిపోతారు, ఎంచేతంటే బాగా నాచు పట్టి ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో రాళ్ళ మీద అడుగు వేయొద్దని చెప్పేసి అతను వార్నింగ్ ఇచ్చారు. నిజమే సుమా, ఒకసారి మరి ఆయన చేయి పట్టుకుని చూశాను, నిజంగా సర్రమని జారిపోతుంది సుమా. ఒకవేళ మీరు వెళ్తే కనుక మీరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఏమాత్రం రాయి మీద కాలేసి కింద పడ్డా మన బుర్ర పచ్చడైపోతుంది. అందు గురించి చాలా కేర్ఫుల్గా ఉండాలి. కానీ అయితే ఎంజాయ్మెంట్కి మాత్రం లోటు లేదు. ఆ నీటిలో ఎంతసేపు అయినా అలాగే ఉండి ఆడు ఆడుకోవాలని చిన్నపిల్లవాడి కింద మరి అయిపోయాను. నా మిత్రుడు శ్రీకాకుళం వచ్చాడు, ఆయన కూడా దిగండి బావగారు అని చెప్పేసి అని ఆయన కూడా దింపాను. అదిగో అది ఆ వంతెన మీద ఇందాక మీకు చూపించాను కదా వాగు, ఆయన వంతెన మించే తీసిందనమాట. ఇదిగో ఈయన మా బావగారు శ్రీకాకుళం నుంచి వచ్చారనమాట. యాక్చువల్గా ఆయన కోసమే మరి ఇక్కడికి ఈ seethapalli vaagu దగ్గరికి రావటం జరిగింది. మేము ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాం కానీ కుదరలేదు, ఏదైనా టైం రావాలి కదా. ఈ పక్కనే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, మా దత్తపుత్రుడు అనుకుంటా మేము, ఆ కుర్రోడు కూడా మాతోటి వచ్చాడనమాట. ఈ నీటిలో దిగి మా ఆనందానికి ఇంకా అవధులు లేవనమాట. ఆ నీరు ప్రవహిస్తుంది, స్లోగా ప్రవహిస్తుంది, అందువల్ల చల్లగా భలే చల్లగా ఉన్నాయి సుమా. మరి కాళ్ళు పెట్టి అందులో కాళ్ళను అల్లలాడిస్తూ చాలా ఎంజాయ్ చేసాం. మరి మాతోటి పాటు ఇంకా చాలామంది వచ్చారు, వాళ్ళందరూ కూడా అక్కడ ఎంజాయ్ చేశారు. ఇదిగో చూడండి, ఇక్కడ పిల్లల కోసం స్లైడ్స్, రకరకాల గేమ్స్ కూడా అక్కడ మరి పార్కులో ఉన్నాయి. ఇదిగో పెద్దవాళ్ళ కోసం తాడు మించి ఎక్కి వెనకాల చూడండి, ఆయన పైకి చాలా కష్టం అండి, చూస్తానికి ఈజీ అనిపిస్తుంది కానీ చాలా కష్టం ఎక్కడం. ఈలోగా నా ధర్మపత్ని ఏమంటే స్నాక్స్ టైం అయింది, ఐదు అయిపోయింది, స్నాక్స్ తింటారా లేదని గట్టిగా కసిరేటప్పటికీ మారు మాట్లాడకుండా ఆవిడిచ్చినటువంటి స్నాక్స్ తింటూ ఈ ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నాను. ఈలోగా కోతుల గుంపు ఒకటి అక్కడికి వచ్చిందండి. కోతుల గుంపు మరి మనుషులకు వలసినటువంటి దాని మీద కోతులు కూడా ఆడుకుంటున్నాయి.
ఆ కోతులు ఇదిగో చూసారా, మేము తింటున్నామని చెప్పి స్నాక్స్ తింటున్నామని చెప్పి మేమేమైనా పెడతామని దగ్గరకు వచ్చింది. మేము తినగా మిగిలినటువంటి దాని స్నాక్స్ ఆ కోతికి కూడా మేము షేర్ చేసాము. ఆ తర్వాత ఇదిగో ఉయ్యాల దగ్గరికి వెళ్ళాం. ఆ ఉయ్యాలని ఊపుతున్నారు చూసారా, వాళ్ళు కుటుంబంతో చిత్తూరు నుంచి వచ్చారట. నాకు ఒక్కసారి సర్ప్రైజ్ అయింది, ఎంతంత దూరం నుంచి కూడా వస్తున్నారనమాట అని నేను విన్నాను. కానీ ఈ రోజుని ప్రత్యక్షంగా చూశాను అనమాట. వాళ్ళు ఒక మొత్తం పది పదిహేను మంది చూసి ఇక్కడ వాతావరణం చూసి ఆహా ఎంత బాగుంది ఈ వాతావరణం చెప్పేసి అని అనుకుంటున్నారు. అవును కదా, ఈ ప్రక్కనే మాకు దగ్గరలోనే యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మాకే ఈ వాతావరణం ఈ చూసి ఎంతో మరి ప్లెజెంట్గా ఫీల్ ఫీల్ అయ్యాం. అటువంటి ఇది ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన వారికి మరి ఆనందపడటానిలో ఆశ్చర్యం ఏమీ లేదు కదా. అంత అటువంటి ప్రకృతి వాతావరణం ఈ seethapalli vaagu దగ్గర ఉంది. చాలా ఆహ్లాదకరం, చాలా చాలా. ఇంకా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ వయసులు మర్చిపోయి అక్కడ ఉన్నటువంటి ఈ ఎంటర్టైన్మెంట్ ఉయ్యాలు ఊగటం కానీ, లేకపోతే అది ఎక్కటం కానీ, ట్రెక్కింగ్ ఎక్కటం కానీ, ఇవి ఇటువంటి మరి ప్రక్కన ఉన్నటువంటి పొలంలో ఆడుకోవటం కానీ, అదే సమయంలో ఇగో కోతులు కోతులు అందులో రెండు కోతులు ఉన్నాయండి. ఆ చిన్న పిల్లలు వాటి యొక్క పొట్ట పట్టుకుని గట్టిగా పట్టుకుని ఉంటే ఆ తల్లి కోతి జంపింగ్ చేసుకుంటూ ఆ గ్రౌండ్ అంతా తిరిగింది. అంటే ఎవరు ఏం పెడతారా, ఎవరి దగ్గర ఉన్నటువంటి <laughs> చెక్కలు లాక్కుందామని అవి ఎదురు చూస్తున్నాయి. ఇదిగో చూస్తారు, వీరంతా కూడా చిత్తూరు నుంచి వచ్చినటువంటి ఒక కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు అనమాట. మరి వారంతా కూడా నేను వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నా, చాలా బాగుంది లొకేషను, ఎంత చక్కగా పచ్చదనంతో చల్లని గాలులతోటి ముందు కదా అని ఎంతో ఆహ్లాదంగా వారంతా కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలామంది వస్తూ ఉంటారండి. మరి ఇది మారేడుమిల్లి, రంపచోడవరం మారేడుమిల్లి భద్రాచలం వెళ్ళేటటువంటి రోడ్లో ఉంది. ఈ రోడ్డు మీదుగానే అరకు వెళ్ళొచ్చు, లంబసింగి వెళ్ళొచ్చు, పాడేరు వెళ్ళొచ్చు, విశాఖపట్నం వెళ్ళొచ్చు. అటువంటి ఆ రూట్లోనే ఇది అంతా కూడా మరి నెలకొని ఉన్నదనమాట ఈ పార్కు. మరి మీరు ఇటువైపు వచ్చినప్పుడు మరి మీరు కూడా ప్రయత్నిస్తారు కదా. హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారని నేను విన్నాను. అంత అటువంటి మరి ప్లెజెంట్ ఏరియా. ఇంకా ఎదరికెళ్తే ఇంకా చాలా అడవి ఉంది. ఇంకా ఇది ఇది దాటిన తర్వాత రంపచోడవరం ఉంది, రంపచోడవరం తర్వాత మారేడుమిల్లి ఉంది, మారేడుమిల్లి నుంచి పాములేరు, అలా భద్రాచలం, ఈ విధంగా మరి ఆ సీ సీలేరు కూడా సీలేరు కూడా ఈ రోడ్డు మించే వెళ్ళొచ్చు. మరి తాపీగా ఒకటి రెండు రోజులు మరి ప్లాన్ చేసుకుంటే మీరు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రకృతి అందాల్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. Okay, bye bye. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.